నడవకపోతే జీవితం సరిగా నడవదు. ఎందుకంటే ప్రతి మానవుడు తన ఆహార సంపాదనకు కానీ, తన జీవితం నడవడానికి కానీ నడవడమే ముఖ్యం. పుట్టిన ప్రతి పిల్లవాడు కూడా నడవడానికి ఆరాటపడుతూ ఉంటాడు, లేస్తూ ఉంటాడు, పడుతూ ఉంటాడు, మళ్ళీ లేస్తూ ఉంటాడు, పడుతూ ఉంటాడు, తప్పటడుగులు వేస్తూ ఉంటాడు, ఆ నడకను కొనసాగిస్తూ ఉంటాడు. అయితే ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతి మనిషి ప్రతిరోజు కొంత నడవడం అనేది తప్పనిసరి. ఈరోజు నడిచిన నడక ముందు జీవితానికి, ఆరోగ్యానికి పెట్టుబడిగా అవుతుంది అని ఆరోగ్య శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కాబట్టి ప్రతి వాళ్ళు తక్కువలో తక్కువ రోజు ముప్పై నిమిషాలు నడవాలి. నడిస్తే ఆరోగ్యానికి ఢోకా ఉండదు. ఇటు గుండె జబ్బులు కానీ, అటు రక్త సంబంధమైన జబ్బులు కానీ, లంగ్స్ కానీ, మిగతా శరీరంలోని ప్రతి భాగంలో రక్త ప్రసరణ వల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అందుకోసమే మన జీవిత గమనంలో నడక చాలా ముఖ్యమైంది. విషయాన్ని ఎంతోమంది శాస్త్రవేత్తలు చెప్పారు, చెబుతూనే ఉన్నారు, చెబుతూనే ఉంటారు. నడకు ఉన్నటువంటి ప్రాధాన్యత అది. వేరే ఏ వ్యాయామం చేయని వాళ్ళైనప్పటికీ కూడా నడుస్తూ ఉంటే ఆరోగ్యం సరిగ్గా నడుస్తూ ఉంది. నడక ఆపితే ఆరోగ్యం నడక కూడా ఆగుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఓపిక చేసుకొని తమ ఆరోగ్యం కోసం హాస్పిటల్కు దూరంగా ఉండాలంటే, డాక్టర్స్కు దూరంగా ఉండాలంటే, హాస్పిటల్లో పడిగి నరకయాతన అనుభవించకూడదంటే ఒక్కసారి మీరు వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులను చూడండి, వాళ్లకు జరుగుతున్న చికిత్సను చూడండి, వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో చూడండి. అది చూసిన తర్వాత మీకు కూడా వ్యాయామం చేయాలి అని తప్పకుండా అనిపిస్తుంది. వ్యాయామం చేయకపోతే ఇలాంటి ఇబ్బందులు తప్పదు. చాలామంది మా పట్టణం చాలా డెవలప్ అయింది, కొన్ని వందల హాస్పిటల్స్ ఉన్నాయి, కొన్ని వందల మంది డాక్టర్స్ ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టారంటే అది అభివృద్ధి కాదు, రోగాల నిలయంగా ఆ నగరం మారుతుంది అని మనం అంచనా వేసుకోవాలి. అందుకోసమే పార్కులు అభివృద్ధి చెందాలి. ఆరోగ్య కేంద్ర ఆరోగ్యం కోసం చేసేటువంటి యోగా సెంటర్స్ కానీ, జిమ్స్ కానీ వీటిని అభివృద్ధి చెందిస్తూ పోతూ ఉంటే చక్కని వాతావరణము, చక్కని గాలి, చక్కగా నడవడము, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా నడిచే ప్రయత్నం చేయండి. ఎంతోమంది శాస్త్రవేత్తలు నడక యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఉంటారు. ఆ నడక వల్లనే నాణ్యమైనటువంటి జీవితం ముందు ముందు మనకు సాధ్యమవుతుంది. అందుకే క్రిస్టానా జాకోబిట్స్ అనే హెల్త్ కోచ్ కూడా నడక ఓ అద్భుత వ్యాయామమని తెలియచేస్తున్నారు. ఇలా ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఎంతోమంది ఈ ఆరోగ్య నిపుణులు నడక యొక్క నాణ్యతను, నడక నడక యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ నుండి లేచి నడవండి. సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కొంచెం కుర్చీలో లేచి అటు ఇటు తిరగడం అలవాటు చేసుకోండి. ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము ఈ స్టెప్ కౌంటర్ ద్వారా చూసుకుంటూ కనీసం ఐదారు వేల అడు అడుగులైనా వేసే ప్రయత్నం చేయండి. మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోండి. నడక యొక్క ప్రాధాన్యాన్ని తెలుసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంత ధనం సంపాదించినా ఆరోగ్యం సరిగా లేకపోతే సంపాదించిన ధనమంతా కూడా ఆరోగ్యం పొందడం కోసం హాస్పిటల్స్కు ఖర్చు చేయాల్సి వస్తుంది. టెన్షన్స్తో, తర్వాత నిద్రాహారాలు మాని సంపాదించిన డబ్బునంతా కూడా ఈ అనారోగ్యానికి, ఆరోగ్యాన్ని పొందడానికి ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఖర్చు చేయడానికన్నా ముందే మన ఆరోగ్యాన్ని మనం సరిగా ఉంచుకున్నట్లయితే ఎన్నో లక్షల రూపాయలను మనం సంపాదించుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి జీవితంలో కనీసం ప్రతిరోజు ఒక అరగంట అయినా నడిచే ప్రయత్నం చేయండి. చేస్తారని, ఈ రోజుండే మొదలు పెడతారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. నడవకపోతే నడవదు.